Hello friends, welcome back to our channel. ఇప్పుడు మనం ఎటువైపుకో ఈ బంధం 6th part చూద్దాం. అంతకన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ప్లీజ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది అమ్మాయిల్ని చూసి తనకి ఎవరూ పర్ఫెక్ట్ కాదు అనిపించి ఆలోచిస్తూ ఉన్నాడు సాత్విక్. తనకి సడన్గా కీర్తి గుర్తుకు వచ్చింది. తను నాకు కరెక్టేమో, తన బిహేవియర్ కూడా బాగుంటుంది, నేనే అనవసరంగా సీరియస్ అవుతాను, అయినా తను ఎక్కువ ఏమీ అనదు, కీర్తి అయితే బెటర్ అనుకొని మాట్లాడాలి అనుకున్నాడు సాత్విక్. త్వరగా రెడీ అవ్వు, అబ్బాయి వాళ్ళు వచ్చే టైం అవుతుంది అంది సునంద. అబ్బా అవుతానులేమా, ఎంతసేపు, 10 నిమిషాలు కూడా పట్టదు అంది కీర్తి. 10 నిమిషాలు కూడా పట్టకపోవడానికి నువ్వు వెళ్ళేది ఆఫీస్కి కాదు, పెళ్లి చూపులకి, కొంచెం బాగా రెడీ అవ్వు అంది సునంద. నా కూతురు ఎలా ఉన్నా బంగారు బొమ్మలా ఉంటుంది, తనకు మేకప్ ఏం అవసరం లేదు, న్యాచురల్ బ్యూటీ అన్నాడు కృష్ణ. చిన్నగా నవ్వింది కీర్తి. మీ గారంతోనే అది అలా తయారవుతుంది, మీరు ఇంకేం మాట్లాడకండి, నేను చెప్పినట్లు వినండి, అంతే చాలు అంది సునంద. సరే ఫాస్ట్గా రెడీ అవ్వు అంది సునంద. కీర్తి వాష్రూమ్లోకి వెళ్ళగానే సునంద శారీ తెచ్చి అక్కడ పెట్టి, ఒక శారీ పెట్టాను, ఇదే కట్టుకో, జ్యువెలరీ కూడా పెట్టాను, వేసుకో అని కీర్తికి వినిపించేలా చెప్పి రూమ్లో నుండి బయటికి వచ్చింది సునంద. కట్టుకోక ఇంకేం చేస్తాను, కట్టుకుంటాను అని కోపంగా అనుకుని ఫ్రెష్ అయి వచ్చి శారీ తీసుకుని ఆ శారీతో చాలాసేపు కుస్తీలు పడి, అమ్మో నా వల్ల కాదు ఈ చీర కట్టుకోవడం అనుకుని అమ్మా అని అరిచింది కీర్తి. అబ్బబ్బా ఏంటి అరుపులు, నన్ను పనిచేసుకొనిస్తావా లేదా ప్రశాంతంగా అంది సునంద. మా నాకు ఈ చీర కట్టుకోవడం రావట్లేదు అంది కీర్తి. చీర కట్టుకోవడం రాదు కానీ నా మీద అరవమంటే అరుస్తారు తండ్రి కూతురు అంది సునంద. ఇప్పుడు నీకు టైం వచ్చింది, ఏం చేస్తాం, నీ ఇష్టం ఉన్నట్టను అంది కీర్తి. అలా మాట్లాడుతూనే చీర కట్టడం కంప్లీట్ చేసి మ్యాచింగ్ జ్యువెలరీ ఇక్కడ పెట్టాను, ఇవి పెట్టుకో అంది సునంద. సరే పెట్టుకుంటానమ్మా అంది కీర్తి. సరే త్వరగా రెడీ అవ్వు, అబ్బాయి వాళ్ళు వచ్చే టైం అయింది, నాకు కొంచెం పని ఉంది అంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది సునంద. కీర్తి ఇంకా చేసేదేం లేక జ్యువెలరీ కూడా పెట్టుకొని చిన్న క్లిప్ పెట్టి హెయిర్ లీవ్ చేసి నెయిల్స్కి నెయిల్ పాలిష్ పెట్టుకొని రెడీ అయి కూర్చుంది. సునంద కిచెన్లో వర్క్ చేసుకుంటూ ఉండగానే కార్ హారన్ సౌండ్ వినిపించి, అదిగో వచ్చినట్లున్నారు అబ్బాయి వాళ్ళు అన్నాడు కృష్ణ. కిచెన్లో నుండి బయటకు వచ్చి మీరు వెళ్ళి వాళ్ళని లోపలికి తీసుకుని రండి అంది సునంద. సరే అని కృష్ణ బయటకు వెళ్ళి అబ్బాయి వాళ్ళని లోపలికి ఆహ్వానించాడు. వాళ్ళని చూడగానే ఏదో తేడా కొట్టింది కృష్ణకి, కానీ ఏమీ అనలేక సైలెంట్గా కూర్చొని ఉన్నాడు. సునంద స్వీట్లు తీసుకుని వచ్చి అక్కడ పెట్టింది. ఇవన్నీ తర్వాత, ముందు మాకు అమ్మాయిని చూపించండి అంది అబ్బాయి తల్లి. హా వస్తుంది వదిన, తీసుకొస్తాను అని రూమ్లోకి వెళ్ళి కీర్తిని తీసుకువచ్చి అందరికీ తన చేతితో టీ ఇప్పించింది సునంద.
అందరూ టీ తీసుకున్నారు. అబ్బాయి అమ్మాయిని చూడాలా అన్నట్లు వాళ్ళ అమ్మని చూశాడు. చూడరా, మనం వచ్చిందే చూడడానికి కదా, చూడు అంది అబ్బాయి అమ్మ. సరే అమ్మా అని తల ఊపి కీర్తిని చూసి మళ్ళీ సైలెంట్గా తల కిందికి దించుకున్నాడు అబ్బాయి. కీర్తి, నువ్వు కూడా అబ్బాయిని చూడురా అన్నాడు కృష్ణ. కీర్తి అబ్బాయిని చూసింది కానీ ఫోటోలో ఉన్నంత బాగా అనిపించలేదు కీర్తికి. కానీ చూద్దాం అమ్మా నాన్న ఏమనుకుంటారు అని సైలెంట్గా ఉండిపోయింది. అమ్మాయితో ఏమైనా మాట్లాడాలా బాబు అన్నారు కీర్తి సైడ్ ఒకరు. ఏమీ లేదు అన్నట్లుగా తల ఊపాడు అబ్బాయి. నేను మాట్లాడాలి నాన్న అని చిన్నగా చెప్పింది కీర్తి. అమ్మాయి అబ్బాయితో మాట్లాడాలి అంటుంది, మీకు ఇష్టమైతేనే అన్నాడు కృష్ణ అబ్బాయి వాళ్ళ అమ్మతో. హా, మాట్లాడుకోమనండి అంది అబ్బాయి అమ్మ. రూమ్లోకి తీసుకుని వెళ్ళింది కీర్తి అబ్బాయిని. ఇద్దరూ కాసేపు సైలెంట్గా ఉన్నారు. తర్వాత కీర్తి మాట్లాడడం స్టార్ట్ చేసింది. నేను మా అమ్మా నాన్నలకు ఒకటే కూతుర్ని. మీకు నేను నిజంగా ఇష్టమైతే నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటే నా పేరెంట్స్ని చూసుకునే బాధ్యత నాకు ఉంటుంది. వాళ్ళని చూడకూడదు అలాంటి థింగ్స్ ఏమైనా ఉంటే ముందే చెప్పండి అంది కీర్తి. అవన్నీ నాకు తెలియదు, అన్నీ మా అమ్మే చూసుకుంటుంది. కానీ నువ్వు నాకు చాలా నచ్చావు అని కిస్ చేయబోయాడు ఆ అబ్బాయి. కీర్తి అతని చెంప మీద కొట్టింది. అతడు సీరియస్గా చూస్తూ రూమ్లో నుండి బయటకు వెళ్ళిపోయాడు. నీకు అమ్మాయి నచ్చినట్టే కదా కన్నా అంది అబ్బాయి అమ్మ. నీకు నచ్చినట్లయితే నాకు నచ్చినట్టే అమ్మా అన్నాడు అబ్బాయి. అమ్మకి నచ్చినట్టుంది అని మనసులో అనుకుని, నువ్వైతే నాకు వైఫ్గా అయ్యాక అప్పుడు చెప్తాను నీ పని, నన్ను కొడతావా, నేనేంటో చూపిస్తాను అని మనసులో అనుకుని పైకి మాత్రం ఇన్నోసెంట్గా కూర్చున్నాడు తల్లి ముందు. పెళ్ళి అయితే జాబ్ మానేస్తుంది కదా అంది అబ్బాయి అమ్మ. కృష్ణ ఏదో చెప్పబోయేలోపు నేను మానేయను, నేను జాబ్ కంటిన్యూ చేస్తాను అంది కీర్తి. కీర్తి కొట్టింది అనే ఒకే ఒక కారణంతో నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి ఎలాగైనా అనుకున్నాడు అబ్బాయి. పెళ్ళయ్యాక జాబ్ మానేయాలి అంది అబ్బాయి అమ్మ. నేను జాబ్ మానేయను, నా పేరెంట్స్ కోసమైనా ఈ జాబ్ చేస్తాను. నన్ను కష్టపడి చదివించింది మ్యారేజ్ అవ్వగానే సైలెంట్గా ఇంట్లో కూర్చోవడానికి కాదు. నా కష్టానికి, ఇన్ని సంవత్సరాల కష్టానికి ప్రతిఫలం ఉండాలి కదా, నేను ఖచ్చితంగా జాబ్ చేస్తాను అంది కీర్తి. ఏంటి అంత పొగరుగా మాట్లాడుతున్నావు, ఎవరితో ఎలా మాట్లాడాలో నేర్పించలేదా నీకు అంది కోపంగా అబ్బాయమ్మ. మా అమ్మ నాన్న నాకు సంస్కారం నేర్పించారు కాబట్టే నీ కొడుకు చేసిన పనికి ఇంకా కొట్టకుండా ఊరుకున్నాను, లేదంటే ఎప్పుడో చెప్పు తెగిపోయేది అంది కీర్తి ఆవేశంగా. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు, నా కొడుకుని చెప్పుతో కొడతానంటావా అంది అబ్బాయమ్మ.
కొట్టడమే కాదు ఇంకా ఏదైనా చేయగలను అంది కీర్తి. అప్పటి వరకు ఏం జరుగుతుందో చూస్తూ అలా ఉండిపోయిన కృష్ణ కూతురు అలా మాట్లాడడంతో ఏం జరిగిందమ్మా అన్నాడు సీరియస్గా. వాడు వాడు నన్ను కిస్ చేయబోయాడు నాన్న అంది కీర్తి. కృష్ణకి చాలా కోపం వచ్చింది. లేచి అబ్బాయి కాలర్ పట్టుకొని కొట్టబోయాడు. సునంద ఆపి, మర్యాదగా ఇంట్లో నుండి బయటకి వెళ్ళండి, లేదంటే మేమేం చేస్తామో మాకే తెలియదు అంది. ఇంకొక మాట కూడా మాట్లాడకుండా కోపంగా ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయారు అబ్బాయి వాళ్ళు. కీర్తి ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోయింది. సునంద కృష్ణ మంచి సంబంధం అని చూస్తే ఇలా జరిగింది అనుకుని చాలా బాధపడ్డారు. ఈవినింగ్ అవగానే మౌని కాల్ చేసి, ఏంటే ఈరోజు ఆఫీస్కి రాలేదు, మార్నింగ్ నుండి కాల్ చేస్తుంటే కూడా అటెండ్ చేయట్లేదు అంది మౌని. నథింగ్ అంది కీర్తి. నీ నథింగ్ అనడంలోనే తెలుస్తుంది సంథింగ్ is there అని అంది మౌని. ఇంకా చెప్పక తప్పదు అని జరిగింది మొత్తం చెప్పింది కీర్తి. అదేంటి సడన్గా ఈ పెళ్లి చూపులేంటి, అసలు ఇంతకుముందు ఎప్పుడు చెప్పలేదు కదా, నిన్న మొన్న కూడా ఏం చెప్పకుండా సడన్గా ఈ పెళ్లి చూపులేంటి అంది మౌని. మా వాళ్ళు అరేంజ్ చేశారు, మంచి మ్యాచ్ అనుకుని తీసుకొచ్చారు, కానీ వాళ్ళు ఇంత వర్స్ట్ అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంది కీర్తి. మౌని కూడా చాలా తిట్టింది. తర్వాత సరేలే వదిలేసేయ్ అని నార్మల్గా కాసేపు మాట్లాడి కాల్ కట్ చేసింది. డిన్నర్ టైం అవడంతో అబ్బాయి వాళ్ళు వచ్చి వెళ్ళినప్పటి నుండి రూమ్లో నుండి బయటికి రాలేదు డిన్నర్ అని డిన్నర్కి వెళ్ళి పిలిచింది సునంద. నాకు ఆకలిగా లేదు, మీరు తినేసేయండి అంది కీర్తి. నువ్వు తినకుండా మేము ఎలా తింటామనుకున్నావు అంది సునంద. ఇంకా తినే వరకు వదిలేలా లేదు అనుకుని సైలెంట్గా లేచి వెళ్ళి డిన్నర్ కంప్లీట్ చేసుకుని మళ్ళీ రూమ్లోకి వచ్చింది. తినేటప్పుడు కూడా ఎవరితో ఏం మాట్లాడకుండా ఫాస్ట్గా తిన్నాను అనిపించుకుని మళ్ళీ రూమ్లోకి వచ్చేసింది. కీర్తి సైలెన్స్ని కృష్ణ అసలు తట్టుకోలేకపోతున్నాడు. కీర్తిని అసలు ఎలా ఫేస్ చేయాలో కూడా అర్థం అవ్వక తనలో తాను బాధపడుతూ నైట్ మొత్తం అలా గడిపేశాడు. పొద్దున లేచిన తర్వాత కూడా సైలెంట్గా రెడీ అయ్యి కిందికి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేయకుండా వెళ్తుంటే తినేసి వెళ్ళు అంది సునంద. నాకు ఆకలిగా లేదు అంటూ బయటికి వెళ్ళిపోతుంటే, అమ్మ కీర్తి నన్ను క్షమించమ్మా అన్నాడు కృష్ణ. అయ్యో డాడీ మీరు అలా అనకండి అంటూ ఫాస్ట్గా కృష్ణ దగ్గరికి వచ్చి నోరు మూసింది కీర్తి. మెల్లిగా కీర్తి చెయ్యి తీసి, అవునమ్మా నువ్వు పెళ్ళి వద్దు అంటుంటే నేనే చేశాను, ఇలాంటి సంబంధం అస్సలు అనుకోలేదు. అందరూ మంచివాళ్ళని చెప్తే నిజమేనేమో అనుకున్నాను, నిన్ను చాలా బాధ పెట్టాను కదమ్మా అన్నాడు కృష్ణ. మీరు కూడా బాధపడుతూనే ఉన్నారు కదా, వదిలేయండి, ఇంకా నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నేను వెళ్తాను అంది కీర్తి. కొంచెం తిని వెళ్ళమ్మా అన్నాడు కృష్ణ. ఇంకా వద్దంటే డాడీ బాధపడతారేమో అనుకుని సైలెంట్గా కూర్చుని తినేసి నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయింది కీర్తి.
ఆఫీస్కి వెళ్ళి తన వర్క్ చూసుకుంటూ ఉంటే తనని పిలిచాడు సాత్విక్. మళ్ళీ ఏం గుర్తొచ్చిందో అనుకుని డోర్ దగ్గరికి వెళ్ళి మే I come in sir అంది కీర్తి. చిన్నగా ఈవిల్ స్మైల్ ఇచ్చి ఎస్ కమిన్ అన్నాడు సాత్విక్. లోపలికి వచ్చి నిల్చుంది కీర్తి. మిస్ కీర్తి, నేను నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు. ఏంటి ఇంత ప్రశాంతంగా నాతో మాట్లాడాలి అంటున్నాడు అనుకుని చెప్పండి సార్ అంది కీర్తి. ఇక్కడ కాదు బయట అన్నాడు సాత్విక్. వాట్, బయట ఎందుకు, ఏం మాట్లాడాలి అంది కీర్తి. అది పర్సనల్ మ్యాటర్ కాబట్టి ఆఫీస్లో కాకుండా బయట మాట్లాడదాం అంటున్నాను అన్నాడు సాత్విక్. మన మధ్య పర్సనల్గా మాట్లాడుకోవడానికి ఏముంది సార్ అంది కీర్తి. ఆఫీస్ అయ్యాక బయట మీట్ అవుదాం, అప్పుడు చెప్తాను, you can go now అన్నాడు సాత్విక్. ఏం చెప్తాడో ఏంటో, ఏం చేయాలి అని ఆలోచిస్తూ క్యాబిన్లోకి వెళ్ళిపోయి ఈవినింగ్ ఎప్పుడు అవుతుందా, ఏం మాట్లాడతాడు అని ఎదురు చూస్తూ ఉంది కీర్తి. ఈవినింగ్ అయ్యాక మౌని, కీర్తి వెళ్దామా అని అడిగితే నాకు కొంచెం వర్క్ ఉంది, నువ్వు వెళ్ళు అంది కీర్తి. నాకు తెలియకుండా నీకు పర్సనల్గా వర్క్ ఏంటి అంది మౌని. వర్క్ అయిపోయాక చెప్తాను, నువ్వు వెళ్ళు అంది. మౌని వెళ్ళిపోయాక కీర్తి సాత్విక్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you for watching. Please చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.